హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ లో వెబ్ ఆప్షన్స్ అందరూ బాగానే పెట్టారని భావిస్తున్నాను ఈ రోజు ఈ వెబ్ ఆప్షన్స్ డేట్ అయితే అయిపోయింది ఒకవేళ మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేయాలనుకున్నా మీరు బ్రాంచ్లు చేంజ్ చేయాలనుకున్నా కాలేజీలు మార్చాలనుకున్నా రేపే అనగా ఇరవై ఏడు జూలై చేంజ్ ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి మీలో ఎవరైనా ఏమైనా తప్పులు చేసినా ఆ తప్పులు సరిదిద్దుకోవాలన్నా రేపు మీ ఆప్షన్స్ మార్చుకోవచ్చు ఇది అందరూ గుర్తు అయితే ఇది వరకు నేను చాలా సార్లు చెప్పాను అయినా ఇంకోసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను అదేంటంటే వీలైనంత వరకు ఎక్కువ ఆప్షన్స్ అయితే ఇవ్వండి ఎక్కువ కాలేజెస్ పెట్టండి అలాగే మీకు నచ్చిన కాలేజ్ గానీ ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్ గానీ అస్సలు పెట్టద్దు అలాగే ప్రైవేట్ యూనివర్సిటీ ఆప్షన్స్ లో పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి మీరు పెట్టిన యూనివర్సిటీలో ఏమైనా ఎక్స్ట్రా ఫీజులు ఉన్నాయా లేదో తెలుసుకోండి అన్ని తెలుసుకున్న తర్వాతే వెబ్ ఆప్షన్స్ లో పెట్టండి ఎందుకంటే కామెంట్ బాక్స్ లో అయితే నేను చూస్తున్నాను చాలా మంది ప్రైవేట్ యూనివర్సిటీ లో పెట్టి వాళ్ళు ఎక్స్ట్రా ఫీజులు డిమాండ్ చేస్తున్నారు ఎక్స్ట్రా ఫీజులు చార్జ్ చేస్తున్నారు అని కామెంట్స్ బాక్స్ లో పెడుతున్నారు అన్ని తెలుసుకున్నాకే వెబ్ ఆప్షన్స్ లో పెట్టండి అలాగే ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన కాలేజీల కంటే బెటర్ కాలేజీలు మాత్రమే పెట్టండి గుడ్డిగా ఏది పెడితే అది చాలా ఉండండి ఎందుకంటే ఇది ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ కాబట్టి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ లో వచ్చిన సీటు ఎక్కడైతే వస్తుందో అదే ఫైనల్ అవుతుంది ఒక్కసారి లో సీట్ మీకు అలాట్ అయితే ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన సీట్ ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అవుతుంది అప్పుడు బాధపడితే ఉపయోగం లేదు కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ చాలా కేర్ఫుల్ గా ఉండండి అలాగే సిఎస్సి స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఐఓటి డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ బ్లాక్ చైన్ టెక్నాలజీ సైబర్ సెక్యూరిటీ ఇలాంటి బ్రాంచెస్ పెట్టేటప్పుడు ఆ బ్రాంచ్ కోడ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి బ్రాంచ్ కోడ్స్ ఆల్మోస్ట్ చూడడానికి ఒకేలా కనిపిస్తుంటాయి అక్కడ కన్ఫ్యూజ్ అవకండి ఈ పెట్టేటప్పుడు బాగా చెక్ చేసుకోండి లేదంటే తర్వాత ఇబ్బంది పెడతారు మీరు పెట్టిన ఆప్షన్స్ అన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఫైనల్ గా మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఫ్రీ చేయండి మళ్ళీ ఈ ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మీ ముందుకు వస్తాను అప్పుడు ఫస్ట్ ఇయర్ అకాడమిక్స్ గురించి మీ క్లాస్ వర్క్ గురించి అసలు ఇంజనీరింగ్ అంటే ఏంటి లో మీరు ఎలా ఉండాలి ఏ విధంగా చదివితే మీకు మంచి మార్క్స్ వస్తాయి అసలు ల్యాబ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి ల్యాబ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి మిడ్ ఎగ్జామ్స్ గురించి జేఎన్టీయు లేదా ఆంధ్ర యూనివర్సిటీ లేదా ఎస్వియూ ఇలాంటి యూనివర్సిటీలో కరికులం ఎలా ఉంటుంది ఇలాంటి అంశాల గురించి మొత్తం మనం డిస్కస్ చేద్దాం ఇదివరకే జేఎన్టీయు కరికులం గురించి నా వీడియోలో డిస్కస్ చేశాను అలాగే మిడ్ ఎగ్జామ్స్ గురించి అలాగే ల్యాబ్ లో ఎలా ఉండాలి ల్యాబ్ లో ఎలా ఉంటే మంచి మార్క్స్ వస్తాయి ఫ్యాకల్టీతో ఎలా ఉండాలి ఇలాంటి అంశాలన్నీ నేను డిస్కస్ చేశాను ఒకవేళ మీరు ఫ్రీగా ఉన్నట్టయితే ఆ వీడియోస్ అని చూడండి అలాగే బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ప్రతి ఒక్కరికి బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే బీ సబ్జెక్ట్ ఉంటుంది ఈ బీ ట్రిపుల్ సబ్జెక్ట్ గురించి చాలా వీడియోస్ నా ఛానల్ లో ఉన్నాయి ఆ క్లాసులు చెప్పడం జరిగింది చాలా మందికి అర్థం అవడం కోసం ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరు బీటెక్ జాయిన్ అయిన తర్వాత ఆ బి సబ్జెక్ట్ వీడియోస్ అన్ని చూడండి ఈ బీ సబ్జెక్ట్ అనేది బీటెక్ ఫస్ట్ ఇయర్ లో అందరికి కామన్ గా ఉంటుంది కొంతమందికి ఫస్ట్ సెమిస్టర్ లో ఉంటుంది ఇంకొంతమందికి సెకండ్ సెమిస్టర్ లో ఉంటుంది ఏదేమైనా సరే ఆ తెలుగులో ఉంటుంది కాబట్టి ఒక్కసారి మీరు వింటే మీకు ఈజీగా అర్థమవుతుంది మీ కాలేజీలో మీకు అర్థం కాకపోతే నా వీడియోస్ చూడండి మీకు ఎంతో ఉపయోగపడుతుంది మీ అందరికి ఆల్ ది బెస్ట్ మళ్ళీ కలుద్దాం